నమస్తే, మీరు చూస్తున్న PVR news. నేను మీ పీవీఆర్ అజయ్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
ఆమెను కొట్టిండ్రు. ఎంతమందిని కొడతారు వాళ్ళు? కత్తులున్నాయి వాళ్ళ కాడ. అవి అసలు ఆడయేనా? ఇది మూడోసారి నాలుగోసారి ఆ పిల్లగాన్ని చంపడం చంపడానికి వచ్చిర్రు వాళ్ళు. మేము ఎవరికైనా న్యాయం చేయమంటానికి వస్తే స్టేషన్కి ఆడవాళ్ళు కొడతానికి వస్తారు పోలీసులు.
ఇండియానా ముందు ఈ పోలీసులు.
నాలుగోసారి చంపడానికి ప్రయత్నం చేసిండ్రు వాళ్ళు. నాలుగు సార్లు కత్తులున్నాయి వాళ్ళ కాడ. వాళ్ళ కాడ కత్తులున్నాయి. వాళ్ళ ఇళ్ళలో పాములు కూడా ఉన్నాయి. వాళ్ళు మామూలు వాళ్ళు కాదు. అది పిల్లగాన్ని లైట్ ఆపేసి కొట్టడానికి వచ్చిండ్రు, కొట్టిండ్రు వాళ్ళు. ఆ? పిల్లగాన్ని లైట్.
కొట్టుకాడికి వచ్చాను సార్. కొట్టుకాడికి ఇద్దరు వచ్చాడు. వాటర్ బాటిల్ తీసుకుంటే ఇద్దరు కలిసి పది మంది వచ్చి పట్టుకుని వెనకాల ఇద్దరు ఇద్దరు కొట్టారు సార్.
ఏ గట్టిగా మాట్లాడు, వినపడాలి వీడియోకి. గట్టిగా మాట్లాడు, నైన్ నైన్ కాదు.
గట్టి కొట్టారు సార్. కర్రలు తీసుకొని రాళ్ళు తీసుకొని కొట్టారు సార్ ఇద్దరిని. ఇక నాకు ఇక్కడ తగిలే వాడికి అవన్నీ తగిలాయి సార్.
పూజ ఇంట్లో కూర్చున్నాను చెప్పు ఆ టైంలో గొడవ.
కూర్చున్నాం సార్. అప్పుడు వాళ్ళు వైసీపీ మీ టీడీపీ సార్. ఆ రాజకీయాలు గొడవలు కూడా తెచ్చారు సార్.
ఎంతమంది వచ్చారు?
పదిహేను మంది వచ్చారు సార్ వాళ్ళు. మీ ఇద్దరం సార్. ఇద్దరిని కింద పడేసి కాలుతో కాలుతో కొట్టారు.
అన్న నేను మా మా బాబాయ్ కొట్టుకాడ పోతుంటే వాటర్ బాటిల్ తీసుకుంటున్నాం. కొట్టుకాడ ఉన్నాం. వెనకాల నుంచి వచ్చిండ్రు. వచ్చి కొట్టారు. పట్టుకొని మొత్తం పదిహేను మంది ఉన్నారు. వచ్చి కొట్టి కత్తి తీసుకుని ఎగబడితే జస్ట్ మిస్, లేకపోతే ఆడే నా బాడీ వచ్చేది మీ కాడికి. మొత్తం పదిహేను మంది అన్న. కారాలు గొడ్డలు తీసుకొని వచ్చారు.
ఎప్పుడు జరిగింది?
ఏడు ఏడు యాభై ఐదు నిమిషాలు అవుతుంది. ఏడు యాభై ఐదు నిమిషాలు అవుతుంది అన్న.
అయ్యా అయ్యా మీకు ఏం ఇప్పుడు అంత ఇదేం లేదు, పదండి. మా ఇంట్లోకి వెళ్ళి సంగతి తెలిసి చెప్తున్నా, ఆడ మగలేదు కేసు పెడతారు. అమ్మా మీరు వెళ్ళండి అమ్మా, మీరు సివిలియన్ లాగా ఉండారు.
వాడు అడ్డమేం బాలేదులే ఓ బాబా, అడ్డం పోలా. ఏడు అనుకోమాకండి, మీరు ఏదైనా అటుపోండి ఇటుపోండి, మా కాడ ఉన్న మాకండి అన్నాను.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama Talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్.